హాయ్ అండి. లైఫ్లో కొంతమంది సక్సెస్ అవుతూ ఉంటారు, కొంతమంది ఎప్పటికీ ఎవరు, కొంతమంది అవుతారు కానీ చాలా చాలా లైట్గా ఎప్పుడైనా కాస్త ఊపొచ్చినప్పుడు ఒక స్థాయికి వెళ్ళి ఆగిపోతూ ఉంటారు. దీనికి కారణాలు ఏంటి అంటే నెగిటివిటీ అంటాను నేనైతే. నిజమేనండి, మనం కొత్త సంవత్సరం వచ్చినప్పుడు కొత్త అలవాట్లు చేసుకోవాలి, కొత్తగా రిజల్యూషన్స్ తీసుకోవాలి, ఏదోటి చేసేయాలనుకుంటూ ఉంటాం కదా. కొత్త సంవత్సరంతో సంబంధం లేకుండా ముందు అసలు మనలో ఉన్న నెగిటివ్ థింకింగ్ ఏముంది, అది ఎలా మనల్ని చంపేస్తోంది. మనం రోజు రోజుకి చచ్చిపోతున్నాం. చచ్చిపోతామంటే కెరీర్ పరంగా చచ్చిపోతామండి, ఎదగాల్సినంత ఎదగమండి, హెల్త్ పరంగా లాస్ అవుతామండి, హ్యూమన్ రిలేషన్స్ పరంగా కూడా లాస్ అవుతూ ఉంటామండి. ఈ నెగిటివిటీని కిల్ చేయకపోతే, ఈ నెగిటివిటీని మన లోపలే చంపేయకపోతే అది బయటకు వచ్చేసి పరమాణువు బాంబు ఉంటుంది చూడండి, అణుబాంబులాగా, అంటే మనకు కనిపించదు అది, ఆ స్థాయిలో పేలుతూ మనల్ని ఎందుకు పనికి రాకుండా చేసేస్తుంది అంటాను నేనైతే. నిజమే, చాలామంది ఎక్స్పర్ట్స్ కూడా ఇదే చెప్తున్నారు. సో ఈ నెగిటివిటీ అసలు ఎలా ఉంటుంది, మన థింకింగ్లో నెగిటివిటీ ఎక్కడ ఎక్కడ యాడ్ అయిపోయింది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. మీకు చిన్న ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ లైవ్ సెషనే జరుగుతుంది. ఒక వీడియో ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు కింద కామెంట్స్ చూడండి. కొంతమంది అసలు సంబంధం లేని వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి నెగిటివ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు. అది మనలో ఇంటర్నల్గా ఉన్నటువంటి నెగిటివిటీ. సరే, ఇది పక్కన పెడదాం. ఒక మంచి లైవ్ ఎగ్జాంపుల్ చెప్తానండి. రీసెంట్గా జరిగిన ఇద్దరి కథ చెప్తున్నాను మీకు. ఉద్యోగం లేదు ఉద్యోగం లేదు అని ఒక కుర్రాడు వచ్చాడు. ఓకే, ఒరే నీకు పాతిక వేలు ముప్పై వేలు దాకా ఇచ్చే అవకాశం ఉంది, ఒక ప్రొఫెసర్ గారి దగ్గర పని ఉంది, కాస్త నేర్చుకోవచ్చు, కానీ చాలా నమ్మకంగా ఉండాలి, బాధ్యతగా ఉండాలి, ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయాలి అని ఆవిడ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో తప్పేమీ లేదండి, అందరం అదే ఎక్స్పెక్ట్ చేస్తాం కదా ఉద్యోగం ఎవరిచ్చినా కానీ. ఓకే అన్నాడు, అన్నీ ఓకే, అంతా ఓకే చేసుకున్నాడు, జాయిన్ అవుతా అన్నాడు, ఇంటర్వ్యూ అయిపోయింది, అన్నీ అయిపోయిందండి. జాయిన్ అవటానికి ముందు రోజు ఫోన్ చేసి నా వల్ల కాదు అని చెప్పేశాడండి. అరే విషయం ఏంటి అని నేను అడిగితే, అంటే ముందు డైరెక్ట్గా చెప్పలేదు, కాస్త జాగ్రత్తగా బుజ్జగించి అడిగితే చెప్పాడండి, నేను చేయలేనేమో అని ఒకటి, నాకంత నాలెడ్జ్ లేదేమో అని రెండు, ఆ ప్రొఫెసర్ గారి ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేనేమో అని మూడు, ఆ ప్రొఫెసర్ గారు చాలా కఠినంగా ఉంటారు, దుర్మార్గంగా ఉంటారు అని నాలుగు. అంటే చూడండి ఎన్ని రకాలైన నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయో. ఈ పక్కన పెట్టుకోవాలి కదా. రెండో ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు తెలిసిన ఆవిడకి ఒక ఆమెకి జాబ్ ఇచ్చానండి, చేస్తోంది, ఒక సంవత్సరం నుంచి చేస్తోంది, కానీ ఏమీ చేయదు, ఏ కొత్త విషయం నేర్చుకోదు, తనకు వచ్చిందే ఇంత. మనం కొన్ని అవకాశాలు ఎప్పుడు కొంతమందికి కల్పిస్తూ ఉంటాం. ఏం చేయాలి యాక్చువల్గా, దాన్ని అందిపుచ్చుకొని ఇంకో టెక్నాలజీ, ఇంకొక టూల్, లేకపోతే కనీసం హ్యూమన్ రిలేషన్స్, లేకపోతే కనీసం పని చేయటం, మనకు అప్పచెప్పిన కంపెనీయో బాసో మనకు అప్పచెప్పిన ఆ ఆఫీస్ అవర్స్లో పని చేయటాన్ని కూడా అలవాటు చేసుకోకుండా అక్కడ కూడా నెగిటివిటీ పెంచుకోవడం వల్ల ఉద్యోగం పోగొట్టుకునే పరిస్థితికి వచ్చేసింది. సో ఈ ఎగ్జాంపుల్స్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏంటి అంటే, నేనే చెప్తాను, కొన్ని విషయాలు జాగ్రత్తగా గమనించండి. ముందు వర్రీ అవటం అండి. రేపేదో జరిగిపోతుంది, రేపేదో అయిపోతుంది, నాకేదో అయిపోతుంది, ఏదో భూకంపం వచ్చేస్తుంది, లేకపోతే నా ఉద్యోగం పోతుంది, లేకపోతే నాకు అసలు ఉద్యోగమే రాదు, వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అంటారు అనే వరి. ఈ వరి అనేది ఇంకా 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 పెంచిద్ది తప్పించి, మన మనశ్శాంతిని పోగొట్టిద్ది తప్పించి ఏమీ మనకైతే తీసుకురాదండి. చేతిలో రూపాయి లేదు, దానికి వరి పడితే ఉపయోగం ఏముంది? నీకు అందుబాటులో ఏ పని ఉందో తప్పే ఉంది. నేనైతే టాపీ పని దొరికితే టాపీ పనికి వెళ్ళిపోయేవాడిని అండి. మూటలు మోసే పని ఉంటే మూటలు మోసే పనికి వెళ్ళిపోయేవాడిని అండి. తప్పే ఉంది, డబ్బులు అవసరం మనకి. డబ్బులు లేవని వరీ ఫీల్ అవడం కంటే ఒక పూట పనికి వెళ్తే ఐదు వందలు వస్తున్నాయి కదా, ఐదు వందల కోసం పనికి వెళ్ళడంలో తప్పే ఉంది, మంచి ఫిట్నెస్ కూడా వస్తుంది కదా. అట్లా ఆలోచించడం వల్ల వరి పోతుంది. ఉద్యోగం లేదు, సో దాని గురించి వరి పడాల్సిన అవసరం ఏముంది? ముందు చిన్న ఉద్యోగంలో జాయిన్ అవ్వు, లేకపోతే దానికి అవసరమైన టూల్స్ నేర్చుకో, తప్పే ఉంది. ఓకేనండి. నెక్స్ట్, అవతల వాడి గురించి నెగిటివ్గా లేకపోతే మన గురించి నెగిటివ్గా ఆలోచించడం మానేయాలి ముందు. ఈ ప్రపంచం అంతా నెగిటివిటీతోనే ఉందండి. వేదాంతం కూడా చెప్తుంది మనిషి ఎప్పుడూ కూడా మాయలో ఉంటాడు అని. ఎస్, భగవంతుడు మనిషిని ఆ మాయలో ఉంచడానికే ట్రై చేస్తాడు అని అర్థం అండి. అంటే భగవంతుడు పాదాలు పట్టుకొని ఇప్పుడు మనం మంచి భక్తి మార్గంలో అయితే వెళ్లాల్సిన అవసరం లేదు, కానీ ఆ మాయలోంచి అయితే బయటకు పడాలి. ఎందుకు ఎంతసేపు మనం పనికిరాము, మనం ఎందుకు పనికిరాము, మనకే స్కిల్ లేదు అనుకోవడం. రెండు, అవతల వాడు దుర్మార్గుడు, అవతల వాడు ఏదో చేసేస్తాడు అనుకోవడం మానేసి అక్కడ ఏ మంచి ఉంది, మనలో కూడా కొంత మంచి ఉంది, దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. అవతల వాళ్ళలో కూడా కొంత మంచి ఉంది, సాయం చేసే గుణం ఉంది. కాబట్టి ఈ ప్రపంచం ఇప్పటికీ ఇంత సుభిక్షంగా, చక్కగా, సామరస్యంగా వెళుతోంది. దాన్ని తీసుకోండి, దాన్ని మాత్రమే చూడండి. అవతల వాళ్ళల్లో లేని విషయాలను చూడటం, లేని విషయాల గురించి కామెంట్ చేయటం, ఊహించుకోవటం ఇవి కరెక్ట్ కాదు కదా. సో మరి ఈ నెగిటివిటీ ఏదైతే ఉందో దీన్ని మీ జీవితంలోంచి తరిమేస్తారని, దీన్ని మీ జీవితంలోకి రాకుండా చూసుకుంటారు అనే ఉద్దేశంతోనే ఇవి చెప్తున్నాను. నేను జస్ట్ రెండు ఎగ్జాంపుల్సే చెప్పాను, రెండు విషయాలే చెప్పాను. ఇవే కాదండి, ఇంకా చాలా చాలా నెగిటివ్ విషయాలు మనకి ఉన్నాయి. ఎందుకంటే మీ అంతరాత్మను అడగండి, మీ మనసుని అడగండి. ఒక్కసారి ఆలోచన వచ్చినప్పుడు ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, దీని మూలం ఏంటి, దీని రూట్స్ ఎక్కడున్నాయి అనేది ఒక్కసారి మీరు ఆలోచిస్తే అది కరెక్టా కాదా అనేది మనకే అర్థమైపోతుంది. దాన్ని వదిలేద్దామా, ఉంచుకుందామా, పెంచుకుందామా అనేది కూడా మనకు అర్థమైపోతుంది. సో నా సలహా అయితే ఈ నెగిటివిటీ అంటే మనల్ని చంపేస్తుందండి ఖచ్చితంగా ఇది. దీన్ని మనం చంపేయకపోతే అది మనల్ని చంపేస్తుంది. ఈ నెగిటివిటీని బయటికి తరిమేయండి. ఇంకా విషయాలు చాలా ఉన్నాయి, ఈ నెగిటివిటీ ఎలా పోగొట్టుకోవాలి, ఎక్కడెక్కడ నెగిటివిటీ ఉంది అనేది. ఈరోజు రెండు విషయాలు చెప్పుకున్నాం కదా, రేపు మరొక రెండు, తర్వాత మరొక రెండు చెప్పుకుందామండి. అందాక మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్టయితే, ఈ కంటెంట్ మీకు ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే, ఈ కండిషన్స్లో ఎవరైతే ఉన్నారో, ఏ ఫ్రెండ్స్ అయితే ఉన్నారో ఆ ఫ్రెండ్స్కి ఈ విషయాన్ని షేర్ చేయండి. కాస్తో కూస్తో అయినా మార్పు వస్తుందండి. ఆ మార్పే కదా మనకు కావాలి. వాళ్ళు కూడా జీవితాన్ని సరిచేసుకోవాలి. అందరం కూడా అలా వచ్చిన వాళ్ళమేనండి. కాస్త అనుభవం ఉంది కాబట్టి, కాస్త నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇక్కడ నేను మీకు చెప్పగలుగుతున్నాను. రేపటి రోజు మీరు ఇంకో పది మందికి చెప్పగలిగే స్థాయికి వచ్చేస్తారు. ఎప్పుడు ఫాలో అయినప్పుడు, I mean ఈ వర్డ్స్ని మనం అడాప్ట్ చేసుకున్నప్పుడు వచ్చేస్తాం. సో అంతవరకు ఈ విషయాన్ని మన ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి, దగ్గర వాళ్ళకి, వెల్ విషర్స్ కూడా షేర్ చేయండి. Thank you. మళ్ళా రేపు కలుసుకుందాం. బాయ్.